నేను డిగ్రీలో ఫెయిల్ అయ్యాను. పరీక్షల్లో పాస్ అవ్వలేని నేను జీవితంలో ఏం సాధిస్తాను? దీనికి చావు ఒకటే పరిష్కారం.
ఏంద్రా సీను?
ఎవరు మీరు? నాలాగే ఉన్నారు.
నేనెవరో తెలుస్తుంది కానీ ఏంది చాలా గట్టిగా ఆలోచిస్తున్నావా?
అదేం లేదన్నా.
నువ్వు పరీక్షలో ఫెయిల్ అయినావు కదబ్బా?
అవునన్నా.
ఏమైనా నువ్వు చాలా గ్రేట్ అబ్బా.
ఎందుకన్నా? అందరి ముందు నా పరువు పోయింది, నీకేమో వెటకారంగా ఉంది.
ఎటకారం కాదులే అబ్బా, నువ్వేమో సూసైడ్ చేసుకోలేదు కదా. అంతెందుకు, మొన్నటికి మొన్న మన పక్కలో సుబ్బారావు అని ఒకడు ఉన్నాడులే, వాడు ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినాడనే పురుగుల మందు ఆత్మహత్య చేసుకోబోయాడు.
తర్వాత ఏమైందన్నా?
వాడిని హాస్పిటల్లో చేసినారు. వాడిని బతికించుకోవడం కోసం ఒక ఎకరా కై అమ్మినా గానీ ఫలితం లేకుండా పోయింది. వీడిపోయాడని వాళ్ళ అమ్మ నాయన కడుపు నిండా తిండి కంటి నిండా నిద్రపోక వాడి గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ పిచ్చోళ్ళు అయిపోయినారు పాపం.
ఆ?
వాడితో పోలిస్తే నువ్వు చాలా గ్రేట్ అబ్బా. ఎందుకే నెక్స్ట్ ఏం చేద్దాం అనుకున్నావా?
మళ్ళీ కట్టి సప్లిమెంటరీ రాస్తానన్నా.
మళ్ళీ ఫెయిల్ అయితే?
సెప్టెంబరు, అది కాదంటే మార్చి.
మళ్ళీ ఫెయిల్ అయితే?
పాస్ అయ్యే వరకు రాస్తానే ఉంటానన్నా.
ఉందిగా సెప్టెంబరు మార్చి పైన, వాయిదా పద్ధతుంది దేనికైనా.
అయితే చచ్చిపోవన్నమాట.
నేను చచ్చిపోతే మా అమ్మ నాన్న ఎవరు చూసుకుంటారన్నా?
ప్రియమైన తల్లిదండ్రులారా, విద్యార్థులారా, ఫెయిల్ అయితే మరో అవకాశం ఉంటుందని ధైర్యంగా ఉండండి. ఎగ్జామ్ పోతే మళ్ళీ రాసి పాస్ అవ్వచ్చు. అదే ప్రాణాలు పోతే తిరిగి రావు. పరీక్ష జీవితంలో భాగమే కానీ పరీక్షే జీవితం కాదు. మీ భవిష్యత్తే మీ తల్లిదండ్రుల భవిష్యత్ అని మీ మీద కోటి ఆశలు పెట్టుకున్న మీ తల్లిదండ్రులకు కడుపు కోతని మిగల్చకండి. ఆత్మహత్యలు చేసుకోవాలని చూసే వారందరూ మారాలని మా ఈ చిన్న ప్రయత్నం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి అని అడగను. తప్పనిసరిగా షేర్ చేయండి. మీరు చేసే ఒక్క షేర్ ఆత్మహత్య చేసుకోవాలనే వారిలో ఒక్కరు మారినా మీరు చేసిన షేర్, మేము చేసిన ఈ ప్రయత్నం ఫలించినట్టే. మీ చిత్తూరు సీను.